హాయ్ అండి, welcome back to Sravanthi kitchen. ఎప్పుడు ప్లేన్ ఇడ్లీలు తిని తిని బోర్ వచ్చిందా అండి? అయితే ఒక్కసారి ఈ స్టఫ్ idli తినాల్సిందే అండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి ఈ స్టఫ్ ఇడ్లీలు. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఒక్కసారి టేస్ట్ చూసారంటే అస్సలు వదిలిపెట్టారండి, మళ్ళీ మళ్ళీ కావాలంటారు, అంత టేస్టీగా ఉంటాయి. ఎప్పుడు తినే ప్లేన్ ఇడ్లీలే కదండి, అప్పుడప్పుడు ఇలా టేస్టీ టేస్టీగా చేసుకొని తింటేనే కదండి మన నోటికి టేస్ట్ వస్తుంది. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ స్టఫ్ ఇడ్లీలు ఎలా చేసుకోవాలో ఇప్పుడైతే తెలుసుకుందాము. అంతకన్నా ముందు నా ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. చూస్తున్నారు కదండి, నేనైతే ఆల్రెడీ ఆలుగడ్డలను మెత్తగా ఉడకపెట్టి పెట్టుకున్నానండి. పెద్ద సైజు 2 ఆలుగడ్డలను తీసుకున్నాను. ఇలా మెత్తగా పేస్ట్ చేసుకొని పక్కనైతే పెట్టేసుకోవాలి. ఇప్పుడు ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ అయితే పెట్టుకుందాము. అందులోకి 3 స్పూన్ల ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 స్పూన్ పోపు దినుసులు, ఇవి చిటపటలాడిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు, చిన్నగా దంచించిన ఎండుమిర్చి అండి. దీని ప్లేస్లో మీరు పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. చిన్నగా కట్ చేసిన కరివేపాకు, కొత్తిమీర, పుదీనా ఇవి వేసుకొని 1 నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా 1 నిమిషం తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు ఇది వేసుకొని మనము పచ్చి వాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. మనకు మొత్తంగా బ్రౌన్ కలర్ అయితే రావాలి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకొని మొత్తంగా కలుపుకొని ముందుగా మనము ఆలు పేస్ట్ ఉంది కదండి, ఆ ఆలు పేస్ట్ వేసుకొని సాల్ట్ అనేది కొద్దిగానే వేసుకోవాలండి. ఆల్రెడీ మనకి idli పిండిలో సాల్ట్ ఉండింది కాబట్టి కొద్దిగానే వేసుకుంటే సరిపోతుంది. చూసారు కదండి, ఇలా మొత్తంగా ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. మనకు ఆయిల్లో ఒక 2 నిమిషాలు ఫ్రై అయితే సరిపోతుందండి. ఇలా 2 నిమిషాల తర్వాత మీ స్పైసీకి తగ్గట్టు కారం వేసుకోవచ్చు. నేనైతే ఒక హాఫ్ టీ స్పూన్ కారం వేస్తున్నాను. ఒక చిటికెడు ధనియాల పౌడరు వేసుకొని ఇలా ఇంకొక 5 నిమిషాలు, అంటే కారమును ధనియా పౌడరు మనకు ఆలు పేస్టుకు పట్టే విధంగా ఒక 5 నిమిషాలు అయితే ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదండి, ఇక్కడ ఆలు కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది చల్లారిన తర్వాత మనము వీటిని బాల్స్ టైపు అయితే చేసుకోవాలండి. ఇక్కడ మీకు చూపించిన విధంగా మొత్తంగా చల్లారిన తర్వాత మనము idli ప్లేట్ అయితే తీసుకుందాము. ఈ idli ప్లేట్లోకి కొద్దిగా ఆయిల్ అనేది ఎక్కువగానే పడుతుందండి. ఇక్కడ ఈ idli ప్లేట్కు మొత్తము ఆయిల్ అయితే అప్లై చేసేసుకోవాలి. ఇక్కడ కొద్దిగా idli పిండి వేసుకొని ఇప్పుడు మనకు ఆలు కర్రీ పేస్ట్ ఉంది కదండి, అది ఇలా బాల్ టైప్లో చేసుకొని మనం కొద్దిగా ప్రెస్ చేసుకోవాలండి. ఇలా రౌండ్గా ఇక్కడ మీకు చూపించిన విధంగా ఇలా ప్రిపేర్ చేసుకొని మనము ఇక్కడ idli పిండి పైన అయితే ఇలా పెట్టుకోవాలి. ఇలా మొత్తంగా పెట్టుకొని మళ్ళీ దీనిపైన కొద్దిగా idli పిండి అయితే యాడ్ చేయాలండి. మరీ ఎక్కువగా అయితే పెట్టుకోవద్దు, కొద్దిగా తక్కువగానే పెట్టుకోవాలి. మరీ ఎక్కువగా అయితే మనకు లోపల స్టఫ్ అనేది చాలా తక్కువగా అయిపోతుంది. చూస్తున్నారు కదండి, మొత్తంగా అయితే అన్నింటినైతే మనము ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి.
మనకు ఎప్పుడైనా idli పిండి మిగిలిపోయినప్పుడు కానీ, మళ్ళీ ఒకటండి, ఎప్పుడు తినే ప్లేన్ ఇడ్లీలు పిల్లలు తినకుండా ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా అయితే తింటారు. చూసారు కదండి, మొత్తంగా ఇలా రెడీ చేసి పెట్టుకొని మనము idli పాత్రలోకి పెట్టుకొని స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో ఒక 10 నిమిషాలు, చిన్నగా ఒక 5 నిమిషాలు పెట్టుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని మళ్ళీ మనము ఇక్కడ స్టఫ్ ఇడ్లీలు అయితే రెడీ అయిపోతాయండి. చూసారు కదా, 15 నిమిషాల్లో అయితే idli అయితే రెడీ అయిపోయాయి. మనము అన్నింటినైతే ప్లేట్లోకి తీసేసుకుంటే సరిపోతుందండి. అంతే అండి, స్టఫ్ ఇడ్లీలు అయితే రెడీ అయిపోయాయి. ఎప్పుడు ప్లెయిన్ ఇడ్లీలు చేసే బదులు అప్పుడప్పుడు ఇలా చేసుకొని తినండి, చాలా చాలా టేస్టీగా ఉంటాయి. మీకు ఈ స్టఫ్ ఇడ్లీలు నచ్చినట్లయితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. నా ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే చెప్పాను కదండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. నెక్స్ట్ వీడియోలో కలుస్తాను.